హరే కృష్ణ అందరికీ. ఈరోజు మనం రామాయణంలోని the unseen topic అంటే ఒక మన తెలియని విషయం గురించి తెలుసుకుందాము. అదే మాయా సీత లేదా ఛాయా సీత. అసలు మీ అందరికీ తెలుసా, సీతాదేవి లంకలోనే లేదు. వాల్మీకి రామాయణం ప్రకారం, తులసి రామాయణం ప్రకారం దీనికి ఒక పెద్ద స్టోరీ ఉంది. దాని గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. వేదవతి వేదవతి చాలా అందమైన అమ్మాయి. త్రేతాయుగంలో రామచంద్ర ప్రభువుని పెళ్లి చేసుకోవాలనుకుంటుంది. కానీ మన రామచంద్రుడు ఏకపత్ని వ్రతుడు కదా, వేదవతిని చేసుకోలేదు. సో తనని పొందడానికి తపస్సు చేయడం స్టార్ట్ చేస్తుంది అనమాట. తను తపస్సు చేస్తుండగా రావణాసురుడు చూస్తాడు. రావణాసురుడు ఒక తప్పుడు దృష్టితో దృష్టితో వెళ్ళి తన జుట్టును పట్టుకుంటాడనమాట. జుట్టును పట్టుకున్న వెంటనే తను తపస్సు నుంచి లేచి కోపంతో ఆ జుట్టును కత్తిరించేసుకుంటుంది. కత్తిరించేసుకుని నీ నాశనానికి నేనే కారణం అవుతాను అని శపిస్తుంది అనమాట. ఆ తర్వాత తనే మాయా సీత లాగా జన్మిస్తుంది. అది ఎలాగో చూద్దాం. వనవాసంలో లక్ష్మణ రేఖ గీస్తాడు కదా లక్ష్మణుడు. ఆ లక్ష్మణ రేఖలోంచి వచ్చే అగ్నిసెగలు అగ్నిదేవుడు. రాముడు అగ్నిదేవుడిని వేడుకుంటాడు, నా సీత ఎప్పుడైతే లక్ష్మణ రేఖ దాటుతుందో అప్పుడు తనని నువ్వు నీ దగ్గర నీకు నీ ఏమంటారండి మీ షెల్టర్ లో ఉంచేసుకోండి, మీరు తీసేసుకోండి దేవత అగ్నిదేవతకి చెప్తాడనమాట. అప్పుడు అగ్నిదేవుడు కూడా సరే అంటాడు. ఎప్పుడైతే రావణాసురుడు వస్తాడో సీతాదేవి లక్ష్మణ రేఖ దాటిన వెంటనే అగ్నిదేవుడు సీతాదేవిని తీసేసుకుంటాడు. అగ్నిలో సీతాదేవి షెల్టర్ తీసుకుంటుందన్నమాట. అప్పుడు బయటికి వచ్చిందే ఛాయా సీత, తనే వేదవతి. రావణాసురుడు లంకలో ఉంచింది కూడా వేదవతినే. సో వేదవతిని రావణాసురుడు చనిపోయిన తర్వాత మళ్ళీ రిటర్న్ వస్తుంది కదా, అప్పుడు మళ్ళీ మన సీతాదేవి రావాలి అని అంటే అగ్ని ప్రవేశం చేయాల్సిందే. ఎందుకంటే సీతాదేవి అగ్నిలో ఉంది కదా, అగ్నిలోంచి బయటికి సీతాదేవి రావాలి అంటే అగ్నిలోకి వేదవతి వెళ్ళాలి. ఇదొక్క రీజన్ వల్లే మనకు అగ్ని పరీక్ష జరిగిందన్నమాట. మన రాముణ్ణి ఇంకెవరు నిందించాలని కోరుకుంటున్నాను. హరే కృష్ణ.